కామారెడ్డిలో ఆనాడు పెద్దలు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని ఆహ్వానించి ముఖ్య అతిథిగా రాష్ట్రంలోని బలహీన వర్గాల కోసం, బలహీన వర్గాల ఓట్ల కోసం bc decleration పేరిట ఆనాడు congress పార్టీ పెద్ద ఎత్తున వాగ్దానాలు గుప్పించింది. ఒకటి కాదు, రెండు కాదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో అమలు చేస్తామని చెప్పింది congress పార్టీ. అట్లాగే నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు ఈ రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ పెడతాం బీసీలకు అని చెప్పింది congress party. BC sub plan తీసుకొస్తాం అని చెప్పి సిద్ధరామయ్య గారు నోటెంబడ చెప్పింది congress పార్టీ. అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టులలో, ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్లో నలభై రెండు శాతం బీసీలకే ఇస్తామని చెప్పింది congress పార్టీ. ఇవాళ సంవత్సర కాలం దాటిపోయి పద్నాలుగు నెలలు దాటి పదిహేనో నెలలో ప్రభుత్వం పడింది. మరి పదిహేను నెలల్లో కనీసం పదిహేను పైసలు కూడా మీరు చెప్పిన bc decleration కోసం కేటాయించిన పాపాన పోలేదు. పదహారు కార్పొరేషన్లు కొత్తగా బీసీ కులాల కోసం ఏర్పాటు చేసి ఒక్కొక్క కార్పొరేషన్కు యాభై కోట్ల బడ్జెటు అని డైలాగులు కొట్టిండ్రు. కానీ యాభై పైసలు కూడా ఈ పోయిన ఆర్థిక సంవత్సరంలో ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు.